ఏపీలో మనం చూసుకున్నట్లయితే హాఫ్ డే స్కూల్స్లో మళ్ళీ మార్పులు అయితే చేయడం జరిగింది. ఏదైతే మనం చూసుకుంటే హాఫ్ డే స్కూల్స్ అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట. ఒంటిపూట బడులు ఏపీలోని ఇవైతే మళ్ళీ మార్పులు అయితే చేయడం జరిగింది ప్రభుత్వం. ఎండల దృష్ట్యా ప్రభుత్వం పాఠశాలలో ఒంటిపూట బడులు నిర్వహిస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే ప్రస్తుతం పదవ తరగతి పరీక్షలు జరుగుతున్నందున ఒంటిపూట బడుల నిర్వహణ సమయంలో మార్పులు చేయాలని ఇతర తరగతుల విద్యార్థులు వారి తల్లిదండ్రులు కోరారు. దీనిపై సానుకూలంగా స్పందించిన మంత్రి సమస్యను అర్థం చేసుకుని ఒంటిపూట బడుల సమయంలో చిన్న మార్పులు చేశారు. పదవ తరగతి పరీక్షలు ఉదయం తొమ్మిది గంటల నలభై ఐదు గంటలకు ప్రారంభమై మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు గంటల వరకు కొనసాగుతుంది. అనేక పాఠశాలలు పరీక్షా కేంద్రాలుగా ఉన్నాయన్నమాట. ఆయా బడుల్లో ఒంటిపూట తరగతుల నిర్వహణ దృష్ట్యా ఇతర తరగతుల విద్యార్థులు మధ్యాహ్నం ఒంటి గంట ఒంటి గంట పదిహేను గంటలకు పాఠశాలకు రావాలని తొలుత ఆదేశించారు. కానీ పదవ తరగతి పరీక్ష రాసి వారు బయటకు వచ్చేసరికి కనీసం ముప్పై నిమిషాల సమయం పడుతుంది. ఇక అప్పటి వరకు ఇతర తరగతుల విద్యార్థులు పాఠశాలకు అనుమతించడం లేదు. దీంతో ఎండలోనే వారందరూ కూడా అవసరమైతే పడుతూ ఉన్నారు. ఈ సమస్యను మంత్రి లోకేష్ దృష్టికి పలువురు తీసుకెళ్లగా ఒంటిపూట బళ్ళు ప్రారంభ సమయాన్ని మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలకు మారుస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. ఇది విద్యార్థులు సౌకర్యంగా ఉండేలా పరీక్షల నిర్వహణలో ఎలాంటి అంతరాయం కలగకుండా ఉండటమే లక్ష్యంగా నిర్ణయం తీసుకున్నామని చెప్పారనమాట. అయితే ఒంటి గంట ముప్పై నిమిషాలకు ప్రారంభమైన ప్రారంభమైన స్కూళ్ళు సాయంత్రం ఐదు గంటల వరకు కొనసాగుతాయి. ఈ మార్పుతో విద్యార్థులు ఎండలో వేచి ఉండాల్సిన ఇబ్బంది అయితే తగ్గుతుంది. అదనంగా పరీక్షా కేంద్రాల్లో గందరగోళం కూడా తగ్గి విద్యార్థులకు మరింత అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందని చెప్పేసి చెప్పారు. సో ఈ విధంగా హాఫ్ డే స్కూల్స్లో ఎలా మార్పు టైమింగ్స్ అయితే మార్పు చేయడం జరిగిందనమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతానండి.